గరుడ అనే టైటిల్ తో ప్రభాస్ అలాగే ప్రశాంత్ నీల్ కొత్త సినిమా ప్రారంభమవుతుందా అంటూ వార్తలైతే కొంత చక్కర్లు కొడుతోంది. ఎందుకంటే డార్లింగ్ ప్రభాస్ ప్రస్తుతం ఇండియాలోనే అతిపెద్ద స్టార్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఆయన ఫ్లాప్ మూవీ కూడా దాదాపు మూడు నాలుగు వందల కోట్లు వసూలు చేస్తాయంటే ఆయన రేంజ్ ఏంటనేది అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వరుసగా సినిమాలతో బిజీగా ఉన్నారు ప్రభాస్. ఆయన చేతిలో ఒక ఐదారు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, రెండు వచ్చి షూటింగ్స్ లో ఉన్నాయి. తాజాగా అయితే మరో సినిమా అప్డేట్ కూడా వచ్చింది. మరి అది ఎప్పుడు అనేది కూడా తెలిసిపోతోంది. సో మొత్తానికి రాజాసాబ్ షూటింగ్ అయితే పూర్తి చేసే పనిలో మన డార్లింగ్ ఉన్నారు. ప్రస్తుతం the Raja Saab movie shooting లో అయితే ఆయన రోజు వెళ్తున్నారు. మారుతి డైరెక్షన్ లో అయితే ఈ సినిమా వస్తోంది. ప్రభాస్ కెరియర్లోనే ఫస్ట్ టైం ఒక హారర్ ప్రధానంగా తెరకెక్కుతున్న సినిమా. రొమాంటిక్ హారర్ ఫ్యాంటసీగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు దర్శకుడు మారుతి. తన మార్క్ కామెడీ ఇందులో హైలైట్ గా ఉండబోతోంది. సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. రొమాన్స్ పరంగా అసలు ఫుల్ ఉందని మనకి ఇప్పటికే వచ్చిన టీజర్ ద్వారా అయితే తెలుస్తోంది. డిసెంబర్ ఫిఫ్త్న సినిమా రిలీజ్ అని చెప్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి కొన్ని సాంగ్స్ అలాగే ప్యాచ్ వర్క్ ఉంది, అది కంప్లీట్ చేసే పనిలో అయితే ఆయన ఉన్నారు. అయితే మన డార్లింగ్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తీసేటువంటి సినిమా ఆల్రెడీ సలార్ తీశారు, సెకండ్ పార్ట్ కూడా రావాలి. కానీ ఈలోపు ప్రశాంత్ నీల్ అయితే ఎన్టీఆర్ తో సినిమాలో ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే ప్రశాంత్ నీల్ సలార్ టూతో పాటు మరో సినిమాని కూడా ప్రభాస్ తో చేయడానికి సిద్ధమయ్యారని, దాని పేరు గరుడ అనే టైటిల్ తో రాబోతోందని. సో ఇది చాలా చాలా యాక్షన్ అండ్ ఖచ్చితంగా ఇది సలార్ కి కంటిన్యూషన్ లాగా అనిపిస్తుంది అని కొంతమంది అయితే చెప్తున్నారు. ప్రస్తుతం సలార్ కి సంబంధించిన విషయాల్లో కూడా వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తోంది.